ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చోటు చేసుకుంటున్న హత్యలు, అత్యాచారాలు, దాడులకు వ్యతిరేకంగా దేశ రాజధాని వేదికగా వైఎస్ఆర్ Congress పార్టీ చేపట్టిన దీక్ష విజయవంతమైంది. చంద్రబాబు ప్రభుత్వంలో రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలు, దాడులపై ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద వైసీపీ నిర్వహించిన ఆందోళనలకు జాతీయ స్థాయి ప్రతిపక్షాల నుంచి మంచి స్పందన లభించింది. వివిధ జాతీయ పార్టీల నాయకులు, అధికార ప్రతినిధులు, లోక్సభ సభ్యులు దీనికి హాజరయ్యారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, శివసేన నాయకుడు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, తృణమూల్ Congress నేత Nadamul Haque, Aam Aadmi Party, AIADMK, Indian Muslim League నాయకులు ఇందులో పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచారు. ఇండియా భాగస్వామ్య పక్షాలు ఈ ఆందోళనకు హాజరైనప్పటికీ ఈ కూటమి సారథ్యాన్ని వహిస్తున్న Congress మాత్రం దూరంగా ఉంది. ఆ పార్టీ నుంచి ఎవరూ హాజరు కాలేదు. Congress ప్రాతినిధ్యం లోపించిందిక్కడ. ఇదే విషయాన్ని వైఎస్ఆర్సీపీ కూడా గుర్తు చేసిందే. Congress మద్దతు ఇచ్చి ఉంటే బాగుండేదని అభిప్రాయపడింది. దీనిపై Ys Sharmila ఘాటుగా స్పందించారు. వైఎస్ఆర్సీపీ ధర్నాకు Congress ఎందుకు సంఘీభావం ప్రకటించాలని నిలదీశారు. పార్టీ ఉనికి కోసం ఢిల్లీలో కపట నాటకం ఆడినందుక, వ్యక్తిగత హత్యకు రాజకీయ రంగు పులిమినందుక, 5 సంవత్సరాల పాటు BJP తో అక్రమ సంబంధం పెట్టుకున్నందుక అని ప్రశ్నించారు. ఏపీ విభజన హక్కులు, ప్రత్యేక హోదాను BJP కి తాకట్టు పెట్టి చివరికి మణిపూర్ ఘటనపైన నోరెత్తని వైఎస్ జగన్కు ఉన్నట్లుండి అక్కడి పరిస్థితులు గుర్తుకు రావడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. క్రిస్టియన్ అయి ఉండి మణిపూర్లో క్రైస్తవులను ఊచకోతకు గురి చేసినా నోరు మెదపకుండా విపక్షాలు పెట్టిన అవిశ్వాస తీర్మానంలో BJP కి మద్దతు ఇచ్చారు కదా అంటూ గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యతిరేకించిన మతతత్వ BJP కే జైకొట్టారని షర్మిల పేర్కొన్నారు. మణిపూర్